హలో అండి, welcome to our channel Mee Andhra Aadapaduchu. Friends, చాలా రోజులు అయింది కదా నార్మల్ వ్లాగ్ చేసి. ఈ మధ్యన పండుగలకు వెళ్ళాను కాబట్టి అవే చేశాను. ఇప్పుడైతే ఇంటికి వచ్చాను కదా, ఈరోజు కొంచెం తీరిక చేసుకొని చేస్తున్నాను. పాపం ఒక పక్క మా అమ్మకి పనులు బిజీ అయిపోతుంది, హెల్ప్ చేయ మా అమ్మ పనులు హెల్ప్ చేయట్లేదని తిడుతుంది. అయినా సరే దాని పని దాందే, మన పని మనదే. మా ఇంటికి రోజు కూరగాయలు అమ్మే కూరగాయలు ఆయన అనమాట ఈయన.
మాది ఈ ఊరే.
ఏం కూరగాయలు తెచ్చారు చెప్పండి ఫస్ట్.
దొండకాయలు, బెండకాయలు, వంకాయలు, చిక్కుడుకాయలు, బీరకాయలు, కరివేపాకు, గోంగూర, పచ్చిమిర్చి, అల్లం.
అవే వద్దు, నాకు పుడకకు కావాలి.
పుటకొక్క కత్తి లేదు, పన్నీర్ కూడా లేదు, చికెన్ ఉంది.
పన్నీరు, చికెను ఎక్కడ షాప్ తీ అమ్మ టమాటాలా?
డబ్బులు ఇస్తే కొసకెళ్ళి తెచ్చి
అమ్మ టమాటాలు, వంకాయలు తీసుకోమ్మ సాంబార్కి.
డబ్బులు ఇస్తే కొసకెళ్ళి తెచ్చా డబ్బులు ఇస్తే పన్నీరు మష్రూమ్ శిలాపం తెచ్చేస్తా.
డబ్బులు ఇస్తే మేము తెచ్చుకోలేమేటి. వామ్మో, అలివేలమ్మ డొక్కు పట్టుకొని బయలుదేరింది. డొక్కు పట్టుకున్నా వద్దులే బాగోదు. మా ఆంటీ చూడండి అప్పుడే ముగ్గేస్తుంది ఈవినింగ్ టైము. నేనేమో ఏం చేయకుండా వీడియోలు తీసుకొని తిరుగుతున్నాను, బట్ తప్పదు, చూపించాలి కదా మీకు. అలివేలమ్మ చెంబొట్టుకొని వెళ్తుంది, నీ వెనకాల రాను తల్లి నేను. వాళ్ళు ఇక్కడ మా తమ్ముడు వాళ్ళు మీటింగ్ వేసుకున్నారు. మా తాతయ్య ఏం చేస్తాడో చూపిస్తాను. ఇప్పుడు గేదెలు వస్తాయన్నమాట. గేదెలు వస్తాయని చెప్పి కుడుతులన్నీ కూడా రెడీగా కలిపేసి మా తాతయ్య అయితే అక్కడ కూర్చున్నాడు. తాత ఏం చేస్తున్నావు తాత? ఎప్పుడు వీడియో తీస్తారన్నప్పుడే నీకు అన్నీ గుర్తొస్తాయి. చూసారా, నీళ్ళు కుడుతులు అన్నీ కూడా రెడీగా సిద్ధంగా ఉన్నాయి. ఇల్లు అక్కడ ఒక రెండు చిన్న పెయిలు ఉన్నాయి చూడండి. ఇవి చిన్న పెయిలు కదా, వెళ్ళలేదు అంటే కొత్తవి అనుకుంటా. కొత్తవి అన్నీ కాదు కానీ ఒకటి రెండు వచ్చినప్పుడు మేపుకి తీసుకెళ్ళరు అనమాట, ఎందుకంటే మళ్ళీ మిస్ అయిపోతాయి. మా తాతయ్య కొంచెం బిజీ డ్యూటీ చేస్తున్నాడు, ఆ డ్యూటీ అయిపోయాక చూపిస్తాను. కోళ్ళు తాత, ఈ కోళ్ళన్నీ మనమేనా ఊర్లో వాళ్ళవా?
ఊళ్ళో వాళ్ళు అక్కడ ఒక్క పుంజ మన
ఓకే. ఈవినింగ్ కదా, క్లారిటీ ఎలా ఉంటుందో తెలియదండి. ఇది మసాలా. చూసారు కదా, మొత్తం పొలాలు, అరటి తోటలు. ఏదో ఒకరోజు పొలాలకు వెళ్ళి వీడియో తీయాలని ఉంది, చూద్దాము, ట్రై చేద్దాం. గడ్డికుప్ప.
దొంగసేలు ఉన్నావు తీసేది వచ్చిపోవాలి.
ఏంటి తాత?
దొంగసేలు ఉన్నారు తీసి కానీ
జొన్న చేలా? జొన్న చేలలోకి వెళ్ళి ఏం చేయాలరా నేను?
పెట్టుకొని పోలం చాలా.
ఇదిగోండి కోళ్ళు. మా తాతయ్య ఇక్కడే ఉంటాడు. మా తాతయ్య బట్టలు, మంచం, పరుపులు, గాలి వాన దుమారం వచ్చినా సరే ఈ సాల్లోనే పడుకుంటాడు, ఇంటికి మాత్రం రాడు.
గేదెలు వస్తాయి అన్నమాట. గేదెలు వచ్చే టైం ఈవినింగ్ టైం కదా, సో అందుకనే ఇంకా ఇలా ఉంది ఖాళీగా ప్రజెంట్ అయితే ప్లేస్ అంతా కూడా. మీరు చూస్తే ఇక్కడ ఒక చెట్టు ఉంది కదా, ఇదైతే సీమ చింత చెట్టు అంటారు కదా. చిన్నప్పుడు తెగ వీటి కోసం ఎతుక్కునే వాళ్ళం అనమాట. ఇప్పుడు అసలు ఇంట్రెస్ట్ లేదు. అంటే పెద్దవి కనిపిస్తే తినాలనిపిస్తాయి అనుకోండి. ఇప్పుడు కూడా ఇక్కడ వర్షం పడితే మొత్తం దుక్కుమడిలాగా అయిపోద్ది. ఇదిగోండి ఈ రెండు మర్రి చెట్ల మధ్యన ఒక కుర్తిగోళం ఉంది. కానీ ఇదైతే రెండు మర్రి చెట్లు కాదండి, ఇలా చూస్తే రెండు మర్రి చెట్లు అనిపిస్తున్నాయి కదా, కానీ ఇది మర్రి చెట్టు. ఇదైతే మర్రి చెట్టు తొర్ర అనమాట. అంటే ఓడ ఓడ. అసలైన చెట్టు ఏంటంటే లోపల ఉన్నది కొబ్బరి చెట్టు అనుకుంటా. అమ్మో కాదా కొబ్బరి చెట్టు, అర్రే మర్రి చెట్టేనా అదేంటి? యాక్చువల్లీ లోపల ఒకటి ఉంటుందండి, అది వేరు. ఇదైతే మర్రి చెట్టు ఓడే. చూస్తే మీరు ఇదిగోండి మొదలు ఇక్కడ ఉంది కదా, దీని నుంచి ఒక ఓడ ఇటు వచ్చి మళ్ళీ ఇక్కడ నుంచి కూడా చెట్టు పెరిగిపోయింది. ఇది మా అమ్మ వాళ్ళ పెళ్లి రాట. కొంచెం దూరం నుంచి చూపిస్తే బాగా కనిపిస్తుంది. అండ్ ఆ సిమెంట్ కలర్ ఇల్లు అయితే మాది, కొత్త ఇల్లు, అంటే ఒక టూ ఇయర్స్ అయ్యిందిలేండి కట్టి. ఇదిగోండి ఇదే మా పాత ఇల్లు. హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి ఈ అంకుల్ మా ఊర్లో కూరగాయ కూరగాయలు అమ్ముతాడు. అంకుల్ అంటే ఫీల్ అవుతాడేమో అనుకున్నాను, ఫీల్ అవ్వలే. సరే అన్నో తమ్ముడో ఏదో ఒకటి, తమ్ముడు కాదులే. ఏమవుతారండి నాకు?
మరిది గారు
మరిదా? మరిదా?
అమ్మ అక్క
అమ్మ అక్క అయితే,
వేడవుతుంది.
అమ్మ అక్క అయితే నువ్వు మామయ్య అవుతావు అయితే, మరి మరిది అవుతావు అనుకోండి మరి. సరే మామయ్య అవుతారు, కూరగాయలు మామయ్య. ఈ కూరగాయలు మామయ్య దగ్గర మా అమ్మ ఎప్పుడు కూరగాయలు కొంటది. యాభై రూపాయలకు ఊరంతా అమ్మితే మాకు వచ్చి వంద రూపాయలకు అమ్ముతారు. మళ్ళీ ఏమంటే వాళ్ళ వాళ్ళకేమో అరవైకి ఇచ్చాను, మీకేమో యాభై రూపాయలు పది రూపాయలు తగ్గించి చెప్పానని చెప్తారు. బిజినెస్ మైండ్, మరి ఏం చేస్తాం. సో ఫ్రెండ్స్ ఇప్పుడైతే hometour అన్నారు కదా, చీకటి అయిపోయింది, బట్ ఓకే విలేజ్లో hometour చేస్తాను. సో కూరగాయల మామయ్యతో వీడియో అయిపోయింది. ఇప్పుడు అయితే ఇది మా పాత ఇల్లు. ఆల్రెడీ ఇంతకు ముందు కూడా నేను చూపించాను, బట్ మీ కోరిక మేరకు ఇంకోసారి చూపిస్తాను. ఇప్పుడైతే hometour అండి. ఎన్నిసార్లు నా ఛానల్లో ఇది రెండోసారి. ఇది మా పాత ఇల్లు అనమాట. టూ ఇయర్స్ బ్యాక్ వరకు మేము ఇక్కడే ఉండేవాళ్ళము. ఇప్పుడైతే ఇందులో మేము తౌడులు పెట్టుకుంటున్నాం. మీరు చూస్తే కనిపిస్తుంది కదా, లైట్ ఉందో లేదో ఒకసారి వేస్తాను ఆగండి.
ఉంది ఉంది చూసారు కదా, తౌడులు అనమాట. ఇదేంటి తడి ముద్దలాగా ఉంది, ఇదేం తౌడబ్బా? ఇదేదో వెరైటీ తౌడండి. ఇది తౌడు చూడండి, పొట్టు పాలిసా ఏదో సంథింగ్ రెండు కలిపి ఉన్నాయి. ఇది వెరైటీ తౌడులాగా ఉందండి, తడి ముద్దగా ఉంది. మనకి అప్పడాల ముద్ద ఎలా ఉంటుందో అలా ఉంది. చూసారు కదా, వ్యాన్లో డైరెక్ట్గా తెచ్చి నార్మల్గా గమాన్లతో నింపుతుంటే నేనేంటో పొడి తౌడే అనుకున్నాను, బట్ తడిగా ఉంది. చూపిస్తా చూడండి, ఇదేదో అప్పడాల ముద్ద చపాతీ ముద్దలాగా ఉంది. దీని గురించి మా నాన్న అడగాలి ఏంటా దీని సంగతి అని. మీరు చూస్తే సైడ్లో కూడా వాటర్ ఉంది, ఇదిగోండి. ఇదేంటో నేనైతే ఇంతకుముందు ఎప్పుడు చూడలేదు మా ఇంట్లో ఇలాంటి తౌడు. సో ఇదైతే యాక్చువల్లీ వంట కదండి. ఫస్ట్ మా తాత ఎవరో చెప్పులు చూడండి ఎక్కడ పెట్టారో, ఇంకా దీన్ని వాడట్లేదు కదా. ఇదైతే మేము ఎప్పుడు వంట చేసుకునే గది అనమాట. ఇది కూడా వంట పొయ్యిదే. ఆల్రెడీ ఈ HomeTour నేను ముందు చేశాను కాబట్టి ఇప్పుడు ఎక్కువగా ఏం చూపించట్లేదు, అలా లైట్గా చూపించుకొని వెళ్ళిపోతాను. ఇది కూడా వంటగదే, దీన్ని కూడా లైట్ వేస్తానండి. మరి ఇలాంటి HomeTour ఎవరు చేయరేమో. లైట్ లేదా ఈ రూమ్లో? లైట్ లేదండి. సో ఇది కూడా ఒక వంటగది. ఏంటో టైం కాని టైం అప్పుడు వచ్చాను నేను. ఇది ఒక దేవుడు కదండి, దీనిలో కూడా లైట్ లేదు, ఏమనుకోవద్దు. ఇదైతే బయట రూము, ఇదే మాకు బెడ్రూము, స్టడీ రూము, అన్ని రూమ్స్ ఇవే. ఇదిగోండి ఇలా ఉంటుంది అనమాట. మాకు శ్రీకాకుళం వైపు ఇల్లులు ఏంటంటే రైలు పెట్టెలాగా పొడవుగా ఉంటాయి. బయట నుంచి చూపిస్తే ఆల్రెడీ చూసారు కదా బయట ఎలా ఉందనేది. ఈ ఏరియా అయితే టీవీ పెట్టుకునే రూము. ఇంట్రెస్టింగ్గా ఉండదులేండి ఇలా చీకట్లో చూపిస్తే. వెళ్ళిపోదాం బయటికి. ఇప్పుడు మా మెయిన్ HomeTour చేస్తాను. సో ఇక్కడ నుంచి ఇలా చూస్తే కనిపిస్తుంది కదా, అదే మా హోము కొత్తగా కట్టుకున్నది. సో ఈ ఇల్లు కట్టేటప్పుడైతే ఆ కష్టం కనీ విని ఎరగని కష్టం అన్నమాట. At the same time happiness కూడా. ఎందుకంటే సొంత ఇల్లు అంటే ఎవరికైనా అది ఒక అందమైన అద్భుతమైన కల కదా అది. సో మా హనీ పప్ చూసారా, రెడీగా ఉంది ఎక్స్ప్లెయిన్ చేయడానికి. ఇదిగోండి ఇటు వెళ్తే మా సాల, గేదెలు కట్టుకునే ప్లేసు అన్నీ వస్తాయి. అండ్ ఇదైతే పాతిల్లు, ఇది కొత్తిల్లు. ఇదిగోండి ఇదైతే కొత్తిల్లు. ఈవినింగ్ సిక్స్ అయిపోతుంది, ఈ టైంలో తీస్తున్నాను, క్లారిటీ ఎలా ఉంటుందో తెలీదు. ఫస్ట్ ఇటు రా హనీ, ఇది పువ్వుల మొక్కలు ఇదిగో, ఇవి మా అమ్మ పువ్వుల మొక్కలు కుండీలు. ఇది గడ్డి గులాబీ టైపు. అవన్నీ అలా ఇలా చూపించు చూపించావా? మా అమ్మ అంటుంది ఇల్లు ఏం బాగాలేదు, అక్కడ అక్కడే ఉన్నాయి చూపిస్తావా అంటుంది. ఏం పర్లేదులే, ఇప్పుడు సద్య ఓపిక లేదని చెప్తున్నా. సో ఇలా వెళ్తే ఇటువైపు మెట్లుంటాయి, ఇటువైపు బ్యాక్ సైడ్కి వెళ్ళడానికి బాగుంటుంది. మా మామ ఫోటో దేవుడి గదిలో పెట్టకూడదని ఇక్కడ పెట్టాము. ఇది కిచెను. ఇంకా ప్రజెంట్ అయితే ఇంతకు మించి ఇంకేం చూపించనులేండి, ఏం సర్ది లేదు. సర్దినప్పుడు చక్కగా నీట్గా చూపిస్తాను. కనిపిస్తుందా నీట్గా? జై శ్రీరామ్. సో నాన్న వాళ్ళు గేదెల్ని తీసుకొచ్చారు, ఇప్పుడైతే పనులు చేసుకుంటున్నారండి. ఈ వ్లాగ్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. HomeTour చెప్పాను కదా, అంత నీట్గా లేదు. అండ్ నీట్గా లేదనే కంటే చీకటి అయిపోయింది. లైట్స్ వేయొచ్చు, బట్ ఏదైనా సరే నైట్ నైటే, ఇంకా పగలు పగలే కదా. ఇంకోసారి తీద్దాంలే అని ఇంకా అక్కడితో ఆపేసాను. వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఉంటాను, బాయ్ బాయ్.